పెద్దలందరికీ నమస్కారాలు. రెడ్ బుక్ డే సందర్భాన్ని పురస్కరించుకొని మార్క్సిజం ఎలా ఉద్భవించింది, ఎలా పరిణామం చెందింది, ఎదురైన అడ్డంకులు, సాధించిన విజయాలు తెలియపరుస్తూ ఈ పాట. charitraka niyamam అది ప్రకృతి పరిణామం, charitraka niyamam అది ప్రకృతి పరిణామం. ప్రపంచమే పరిణామశీలము, అది భౌతిక ధర్మానువర్తనం. charitraka niyamam అది ప్రకృతి పరిణామం, charitraka niyamam అది ప్రకృతి పరిణామం. యూరప్ ఖండకు పారిశ్రామిక ప్రగతి శక్తి ప్రభవించిన వేళ, యూరప్ ఖండపు పారిశ్రామిక ప్రగతి శక్తి ప్రభవించిన వేళ, భావవాద తత్వశాస్త్ర చర్చలు పశ్చిమాద్రి ప్రసరించిన వేళ, భావవాద తత్వశాస్త్ర చర్చలు పశ్చిమాద్రి ప్రసరించిన వేళ, శ్రామిక విప్లవ వేద వైద్యుడై, శ్రామిక విప్లవ వేద వైద్యుడై మార్క్సు జనించిన ఆ శుభవేళ. charitraka niyamam అది ప్రకృతి పరిణామం, charitraka niyamam అది ప్రకృతి పరిణామం. ప్రపంచమే పరిణామశీలము, అది భౌతిక ధర్మానువర్తనం. charitraka niyamam అది ప్రకృతి పరిణామం, charitraka niyamam అది ప్రకృతి పరిణామం. సమతా సూత్ర విధాన సంపద శ్రామిక విప్లవ వేద సంహిత, సమతా సూత్ర విధాన సంపద శ్రామిక విప్లవ వేద సంహిత, మార్క్సిజాన్ని పరిపుష్టం చేసి మానవ జాతికి అంకితమిచ్చిన, మార్క్సిజాన్ని పరిపుష్టం చేసి మానవ జాతికి అంకితమిచ్చిన మహాజ్ఞాని ఎంగిల్సు దక్షిత, మహాజ్ఞాని ఎంగిల్సు దక్షిత, మహామహుని గతి తార్కిక శక్తి. charitraka niyamam అది ప్రకృతి పరిణామం, charitraka niyamam అది ప్రకృతి పరిణామం. ప్రపంచ పాలక వర్గ నియంత్రణ ప్రచండ యుద్ధాలకు అది ప్రేరణ, ప్రపంచ పాలక వర్గ నియంత్రణ ప్రచండ యుద్ధాలకు అది ప్రేరణ. అది సృష్టించిన ఆకలి హోమం రష్యా జారుల కెమ్లిన్ పతనం, అది సృష్టించిన ఆకలి హోమం రష్యా జారుల కెమ్లిన్ పతనం. లెనిన్ మహాశయ దీర్ఘ దర్శనం, లెనిన్ మహాశయ దీర్ఘ దర్శనం, సోషలిస్టు రష్యా అవతరణం. charitraka niyamam అది ప్రకృతి పరిణామం, charitraka niyamam అది ప్రకృతి పరిణామం.
సామ్రాజ్యకూట దుష్ట ప్రయోగం రెండవ ప్రపంచ యుద్ధ కారణం. సామ్రాజ్యకూట దుష్ట ప్రయోగం రెండవ ప్రపంచ యుద్ధ కారణం. జోసెఫ్ స్టాలిన్ సమర కౌశలం దుష్ట చతుష్టయ కుట్రలు భగ్నం. జోసెఫ్ స్టాలిన్ సమర కౌశలం దుష్ట చతుష్టయ కుట్రలు భగ్నం. నాజీ హిట్లరు మరణ శాసనం, నాజీ హిట్లరు మరణ శాసనం, ప్రపంచ శాంతికి అది శుభోదయం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. 10,000 మైళ్ళ లాంగ్ మార్చింగ్ ప్రజాయుద్ధ తంత్రం హై జంపింగ్. 10,000 మైళ్ళ లాంగ్ మార్చింగ్ ప్రజాయుద్ధ తంత్రం హై జంపింగ్. ఫాసిజాన్ని నిర్మూలన చేసి యుద్ధ ప్రభువులకు గోరిల్ గట్టి, ఫాసిజాన్ని నిర్మూలన చేసి యుద్ధ ప్రభువులకు గోరిల్ గట్టి, జనతంత్రానికి బాటలు వేసిన, జనతంత్రానికి బాటలు వేసిన మహామనిషి మా ఓరణ తంత్రం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. ప్రపంచమే పరిణామశీలము అది భౌతిక ధర్మానువర్తనం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం, అది ప్రకృతి పరిణామం, అది ప్రకృతి పరిణామం.